ఎందరో ప్రత్యేక హోదా కోసం ఉద్యమం చేశారు కదా, చేస్తే ఎందుకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని వెంటబడి కొట్టించారు? వాళ్ళ చొక్కాలు చిరిగేదాకా ఎందుకు కొట్టారు? లాఠీలతో ఎందుకు కొట్టారు? టెంట్లు ఎందుకు చించారు? ఎందుకు అరెస్ట్ చేసి లోపల పడేశారు? మరి ప్రత్యేక హోదా కోసం ఇంత తప్పించిపోతున్న రాజేంద్ర ప్రసాద్ గారు, చంద్రబాబు గారు, మరి ప్రత్యేక హోదా కోసమే ఉద్యమం చేస్తున్న ఈ ప్రజల్ని ఎందుకు వెంటబడి కొట్టారు? అంటే మీరు సన్నాసులా, లోఫర్లా, చెత్తగాళ్ళ, బేవర్స్గాళ్ళ, రాజకీయ బ్రోకర్సా, వెదవాతి వెదవలా? మీరేమవుతారు? చంద్రబాబు గారు ఏమవుతారు? ఈ ప్రభుత్వం ఏమవుద్ది? ప్రత్యేక హోదా కావాలంటే కొడతారు, రాపోతే మమ్మల్ని తిడతారు. ఏంటి మీ స్ట్రాటజీ? మీలాంటి రాజకీయ బ్రోకర్లు నమ్మా, చంద్రబాబు లాంటి రాజకీయ వ్యభిచారిని నమ్మా, మేము ప్రత్యేక హోదా కోసం వచ్చి తన్నులు తినాలి, మళ్ళీ ఓకే, మళ్ళీ సమైక్యాంధ్ర అన్నారు. మీ రాజకీయ వ్యభిచారుల వల్లనే నమ్మి సమైక్యాంధ్ర కోసం రోడ్డు మీదకి వస్తే కొట్టారు, విరగొట్టారు, చాలామంది చచ్చారు, మీకు తెలుసు, ఉరి కూడా పోసుకున్నారు. దానికి ఓకే. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక హోదా కంటే మళ్ళీ మేము పిచ్చిన కొడుకుల్లాగా చంద్రబాబు గారు మాట నమ్మి, మీలాంటి వాటిని నమ్మి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చాము, మళ్ళీ కొట్టారు. అంటే మీరు ఏ వెధవేషాలు ఇచ్చినా జనం తనులు తింటున్నారు మిమ్మల్ని నమ్మి. ముఖ్యంగా మీ నాయకుడు ఎందుకు నమ్మాలి చెప్పు. మీ నాయకుడు ఐదేళ్ళు కాదు పదేళ్ళు కాదు ఎక్కువ కావాలా ప్రత్యేక హోదా అన్నాడా? నేను నమ్మా. చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కావాలంటే అది జెన్యూన్ అని నేను నమ్మా. మళ్ళీ కొన్నాళ్ళకి టీవీ చూసా, ఇదే చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా అక్కర్లేదు, హోదా అంటే కాళ్ళు ఎరగొడతా, లోన పడేయండి, ఎందుకమ్మా ప్రత్యేక హోదా మీకు ప్యాకేజ్ చాలు అని అన్నాడు. నేను షాక్ అయ్యా, ఏమో చంద్రబాబు గారు మళ్ళీ ఏదో చిన్న ప్రాబ్లం ఉండి ఉంటుంది హోదా వలన, అందుకని అప్పటి నుంచి హోదా వద్దు అని మనసులో ఫిక్స్ అయిపోయా. బాబు గారు చెప్తే, ముఖ్యమంత్రి గారు కదా, నమ్మా. సరే ఇప్పుడు హోదా వద్దంటున్నారు చంద్రబాబు గారు, నేను కూడా వద్దనుకున్నా. మళ్ళా మళ్ళీ కొన్నాళ్ళకి టీవీ చూస్తే మళ్ళీ టీవీలో ఏ ప్రత్యేక హోదా కావాలి, దానికోసం ఎందాకైనా ఇదే చంద్రబాబు చెప్పాడు. నేనేమైపోవాలి? మీ మాటల్లో ఏ మాట నమ్మాలి? మా సినిమా వాళ్ళు మీలో ఏ మాట నమ్మి మిమ్మల్ని మీ అడుగులో అడుగేయాలి, మిమ్మల్ని ఫాలో అవ్వాలి? ఏమంటారు ఎన్నిసార్లు మాట తప్పిన వాడిని పొలిటికల్ బ్రోకర్ కదా అంటే మీరు మాట మారితే మేము మార్చాలా? మీరు ఏది చేయాలా? మిమ్మల్ని మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు నడవాలా? మిమ్మల్ని ఏ విషయంలో ఆదర్శంగా తీసుకోవాలి?
ఎస్సీలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని మీరు మాట్లాడారా, గుర్తుందా? నేను విన్నా. దాన్ని మేము ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు గారు చెప్పారు ఎస్సీలో పుట్టడం కరెక్ట్ కాదంట అని. మేము విచక్షణ మనిషి సిగ్గు విడిచి ఆ మాట మేము సపోర్ట్ చేయాలా? jagan పాపం కష్టపడి గెలిపించుకుంటే మొత్తం దేశం తిరిగి ఇరవై మూడు ఎమ్మెల్యేలని డబ్బులిచ్చి కొనుక్కొని నీ ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ గుడ్డ మార్చావే, పార్టీ జెండా మార్పించావే, ఏమంటారు నిన్ను? బ్రోకర్ అనరు. నీ పార్టీ వాళ్ళు కాదు, నీ గుర్తు మీద గెలవలా? నీలో నిజాయితీ ఉంటే మీరు వచ్చారా మా పార్టీలోకి నన్ను నమ్మి రజనీ ఎమ్మెల్యేగా రజనీ చేసి రండి అంటే నువ్వు నీతిపరుడివి, అలా రండి అంటే నువ్వు రాజకీయ బ్రోకర్వి. అంటే దీన్ని మా సినిమా వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలా? మనం కూడా బ్రోకరేజ్ పనులు చేసి చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేక వద్దు ఓకే, ప్రత్యేక వద్దు నోకే. మళ్ళీ ఉన్నాం మొన్న అవిశ్వాస తీర్మానం పెడతారా? దేన్ని పెడతారు Jagan? పని పాట లేదా? పడగొడతారా ప్రభుత్వాన్ని అని తిట్టావే అసెంబ్లీ సాక్షిగా. మళ్ళీ ఏమన్నా కొన్నాళ్ళ తర్వాత jagan పెడితే మేము పెడతాం, సపోర్ట్ చేస్తాం మంచి పనికి అన్నావా? అది కూడా నమ్మాను నేను. పోన్లే jagan గారు ముందు వెళ్ళాడు కదా, తను వెళ్తున్నాడు సంతోషం. మళ్ళీ ఏమన్నా కొన్నాళ్ళు jagan మేము సపోర్ట్ ఇట్లా చేయి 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 నేనే అవిశ్వాస తీర్మానం పెడతా. మీరే కదండి అంతకుముందు అవిశ్వాస తీర్మానం పెట్టమన్నావు. ఏ పిచ్చిక్కిందా మీకు? రోజు ఒక రకంగా మాట్లాడతారు. ఇందులో మిమ్మల్ని ఏ విషయంలో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మా సినిమా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి హోదా పోరాడాలి, ప్రత్యేక హోదా. రే మనం మీరు రోడ్డు మీదకి వచ్చేవరకు మొత్తం కట్టకట్టుకుని మనం నో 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 ప్రత్యేక హోదా వద్దు, ఇంటికి వెళ్ళిపోండి, మా ప్యాకేజ్ వచ్చిందంటే ఏ విషయంలో నమ్మాలి నిన్ను? ఏ విషయం మీద నేను నిలకడ ఉంది? నిద్ర లెగిస్తే విజయసాయి గారిని తిట్టం మొదలుపెట్టావు, విజయసాయి రెడ్డి గారిని, jagan గారిని. మీకేం పని? అసెంబ్లీలో కూడా చెప్పారు, మీకేం పని? ఢిల్లీలో పిఎంఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, ప్రధానమంత్రి ఆఫీస్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు మీరు? ఏం ఆశించి ఆడ వెయిట్ చేస్తున్నారు అన్నావే. ఎనభై మూడులో మీ ముఖ్యమంత్రి గారు మీ గురించే నేను మాట్లాడుతున్నా. ఎనభై మూడులో మీరు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా నిలబడి నేను ఎన్టీఆర్ అయినా ఓడిస్తా అన్నారు కదా. ఎనభై మూడులో రామారావు గారు గెలిచారు, తెలుగుదేశం పార్టీ గెలిచింది, మీరు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, మీరు ఓడిపోయారు. హుందాగా ఉన్నారా? మీ జన్మనిచ్చిన కాంగ్రెస్ నమ్ముకుని ఉన్నారా? టబామని కాంగ్రెస్ ఆఫీసు గోడ దూకి పరిగెత్తుకొచ్చి ఎక్కడుందో తెలుగుదేశం ఆఫీసు ఆ గోడ ఎక్కి లోపల దూకి దబా దబా తలుపు కొట్టి మామయ్య మీ పార్టీలో చేరతా, మామయ్య మీ పార్టీలో చేరతా అని చంద్రబాబు కాళ్ళు పట్టుకొని ఆ పార్టీలో చేరావే. మీరు చేస్తే పాచివ్రత్యం, అది నీ క్యారెక్టర్. ఇక్కడ బస్సుల్లో బులికే పడుకునేవాడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఎందుకమ్మా ఫారెన్లో తిరుగుతున్నాడు? ఏ షిప్లో వెళ్ళొచ్చుగా తక్కువ రేట్లో, అందరు వెళ్ళే విమానంలో ఎక్కొచ్చుగా. స్పెషల్ ఫ్లైట్ జరిగి నీకు అన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెట్టావు? ఇక్కడ యాక్టింగా బస్సులో తిరుగుతున్నానండి, అన్నది లేదండి, చొక్కా నలిగిపోయిందండి, చూడండి మీకోసం.
సినిమా ఇండస్ట్రీ జోలికి రాకండి, నీతిగా ఉండేవాళ్ళ జోలికి రాకండి, కళ్ళు పోతాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.